పెసరట్లు వేసుకుందాం. హరి తిండు కదా, మినపట్టు వేసేస్తాను హరి. ఉప్మా కూడా తింటాను, ఇష్టం ఉంది. తింటానంటే సరే సరే. ఉప్మా. ఈ శీతాకాలం మిరియాల పాలు తాగితే మంచిది మాట. ఉదయాన్నే దగ్గు కఫం ఏమన్నా ఉంటే ఈ శీతాకాలం వర్షాకాలం మిరియాల పాలు తాగాలి ఉదయాన్నే, మంచిది. ఏం చేస్తా ఏం చేస్తాను మాట్లాడుకుంటాం. పెసరట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం కట్ చేస్తాను. పెసరట్లు వేసుకుంటాం. రుబ్బేసాను పెసలు. రివర్స్ కట్ అవుతే కట్ అవుతుంది. హరికి మినపట్టేసి.
మినపట్టు ఇది.
మనకి ఇదో పెసరట్టు రుబ్బేసాను గ్రైండర్లో. సరిపోతుంది కదా మనకి?
సరిపోతుంది. హరికా పెసరట్టు ఇది.
పెసరట్టు కాదు, మినపట్టు.
మినపట్టు.
మినపట్టు వేసాను అది.
ఇది పెసరపిండి.
పెసరపిండి రుబ్బాను కదా, ఇదో ఉప్పు వేసాను. పెసరట్లు హరికి వేస్తే మనకి ఇది. ఉప్పు వేసాను. అలా. బాగుందా?
వేగింది బాగా.
మాడిపోతుంది. ఇంకా జీలకర్ర, జీలకర్ర మానేసుకో.
వారానికి ఒకసారి తినాలి ఆ పెసరట్లు, మంచిది. బీపీ ఉన్న వాళ్ళకి మంచిది, కంట్రోల్ అవుతుంది అన్నమాట.
తగ్గిద్దంట.
అంటే అన్నిటికన్నా దోశలు, ఇడ్లీలు. నెయ్యను వేరుశనగ నూనె కలిపి పెసరట్లకు బాగుంటుంది. ప్రత్యేకంగా నెయ్యి అయితే దాహం పట్టేస్తుంది. మిక్సింగ్ చేసేసి వేరుశనగ నూనె, నెయ్యినే. ఇదిగో. బాగుందా? ఫ్రిడ్జ్లో పెట్టేసాను, అందుకు అలాగా గడ్డ కట్టేసింది. చెప్పండి. ఉడికిపోయింది. రౌండ్గా ఇలా వేసుకోవాలి పలచగా. ఇంక నేను ఇందులో ఏం బియ్యం వేయలేదు, ఉట్టి పెసలే ఇవి. కొంతమంది బియ్యం వేసుకుంటారు కానీ ఏం బియ్యం అంటే బియ్యం వేయకపోతే పెసరట్లు రావంటారు. ఏమన్నా మనకి శుభ్రంగా వచ్చింది. ఇంకా మనకు అలవాటే కదా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర ఇష్టం కదా నీకు? ఏ? ఇదిగో ముద్ద కింద పడిపోయింది, కట్ అవ్వలేదు. ఏ? చూడు, కొత్తిమీర వచ్చినప్పుడు ఈ శీతాకాలం బాగా దొరుకుతుంది కొత్తిమీర పచ్చడి, పెసరట్లో కొత్తిమీర.
బాగా వచ్చింది.
Godavari Village Life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెండకాయ ఎప్పుడా?
బెండకాయ ఎప్పుడు, బెండకాయ ఎప్పుడు పప్పుచారు పెట్టేసాను, అన్నం వండేసాను. బయటికి వెళ్ళాం.
దా. కాగింది ఇప్పుడు నూనె అది. పప్పుచారు పెట్టేసాను ఇందాక. ఇదిగో ఇదిగో పప్పుచారు. ఆ? చక్కగా పెట్టాను. పప్పుచారు హరికి ఇష్టం కదా, పప్పుచారు పెట్టి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. సిమ్లో పెట్టేస్తే ఉడుకుతుంది. ఎలా ఉంది కలర్? బాగుందా? ఇలా రావాలి కలర్, కలర్ఫుల్గా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసి ఉంచితే మగ్గిపోతాయి. 15 నిమిషాలు పడుతుంది. అయిపోయింది. ఇలా అయిపోతే అయిపోయినట్టేనా? కట్టేయచ్చు.
నువ్వుండలు. నువ్వులు వేపేసి బెల్లం వేసి కొంచెం నెయ్యి వేసుకుని చుట్టుకోవాలన్నమాట. నెయ్యి వేసాను ఇప్పుడే, నిద్ర వస్తున్నా కదా లేపలేదు. బాగా వచ్చినాయి ఒకే సైజు.
బాగున్నాయి.
ఎప్పటి నుంచో అలా ఉన్న బిందు వచ్చినట్టు చేశాను. మళ్ళీ ఏదో ప్యాకెట్ ఉండిపోయినాయి నువ్వులు. చేద్దాం చేద్దాం సర్లే.
అయిపోయినాయి, బాగా వచ్చినాయి, బాగానే వచ్చినాయి ఉండలు. ఎంత అర కేజీయా?
అర కేజీ నువ్వులును అర కేజీ బెల్లం వేసాను. 50 గ్రాములు నెయ్యి వేసి చుట్టేసాను.